ఏపీకి కాబోయే సీఎం ఎన్టీఆర్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా ఆయన సీఎం అవుతారంటున్నారు రేవంత్ రెడ్డి. ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే ఏం జరుగుతుందో చూశారు కదా మరి. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయంలో అందరూ కూడా ఎంతగానో షాక్ అవుతున్నారు. మరి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయంగా రావాలని అందరూ కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఏపీకి సంబంధించి ఆయన సీఎం కావాలని తెలంగాణ సీఎం కోరుకోవడం విశేషం. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ కోసం ఎన్టీఆర్ ప్రచారం చేసేటప్పుడు ఆయన వెంట ఒక జస్ట్ ఒక హెల్పర్గా అయితే మన రేవంత్ రెడ్డి ఉన్నారు. ఆయనకి పదవి లేదు, పెద్దగా అప్పట్లో పాపులారిటీ లేదు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో ఆయన వైదొలగి బయటకు వచ్చి ఆయనంటూ ఒక మరి కాంగ్రెస్ పార్టీలోకి చేరి అంచెలంచెలుగా ఎదుగుతూ ఏకంగా తెలంగాణకి సీఎం అయిపోయారు. దీనంతటికీ కారణం గురువు గారితో ఉన్నటువంటి చనువు వల్లే అంటూ చెప్తారు రేవంత్ రెడ్డి మన చంద్రబాబుకు సంబంధించి. సో ఏది ఏమైనా చంద్రబాబుకి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకుని ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయ్యే రేంజ్లో అయితే ఉంటుంది. కాబట్టి చాలా సంతోషకరమైనటువంటి విషయమే, కానీ కాస్త అలర్ట్గా లేకపోతే చాలా దారుణాలే సంభవిస్తాయి అంటూ చెప్తున్నారు. అంతేకాకుండా ఏపీకి సీఎంగా పూర్తి బాధ్యత ఎన్టీఆర్దే. ఎందుకంటే ఎన్టీఆర్ మాట తీరు, ఆయన ప్రజలతో మాట్లాడే విధానం, ఆ సీనియర్ రామారావు గారి యొక్క అంశ అన్నీ ఎన్టీఆర్లో ఉంది. ఆయన కనుక రాజకీయాల్లోకి వస్తే ఏపీకి మేలు జరుగుతుందని నాకే నమ్మకం ఉంది. మరి మిగతా వాళ్ళకి ఎందుకు లేదు అనేది అర్థం కావడం లేదు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఏపీకి సంబంధించిన విషయంలో జూనియర్ ఎన్టీఆర్ సీఎం అవుతారని, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మరి తెలుగుదేశం పార్టీదే హవా అంటూ సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఎంతైనా తన అభిమానం ఊరికే పోదుగా.